Indian Penal Code, Criminal Procedure Code, అట్లనే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, ఆ స్థానంలో మూడు కొత్త చట్ట ఆ మూడు చట్టాలు రూపొందించే క్రమంలో లా కమిషన్ యొక్క పాత్ర
ఇప్పటి వరకు బయట అందుబాటులో ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే లా కమిషన్కి ఎటువంటి పాత్ర లేదు, దానికి ఏం బాధ్యత అప్పగింది. సాధారణంగా లా కమిషన్ అనేది భారతదేశంలో న్యాయ వ్యవస్థలోనూ అవసరమైనటువంటి న్యాయ వ్యవస్థలో రావాల్సిన మార్పులు సందర్భానికి అనుగుణంగా అవసరాన్ని బట్టి మారుతున్న దేశీయ అవసరాలని దృష్టిలో పెట్టుకొని రూపొందించాల్సిన చట్టాలని రికమెండ్ చేసేది న్యాయ సంఘం, లా కమిషన్ ఆఫ్ ఇండియా. కానీ ఇంత పెద్ద కసరత్తు మొత్తం కేవలం భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకే కాదు, inter state intra state relations అన్నింటినీ కూడా ప్రభావితం చేసే కీలకమైనటువంటి చట్టాలు Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act.
అవును.
వీటిని మార్చట మార్చే క్రమంలో న్యాయ సంఘానికి, కేంద్ర ప్రభుత్వ న్యాయశాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి న్యాయ సంఘానికే స్థానం లేదు అంటే ఇవి హోమ్ మినిస్టర్ ప్రవేశపెట్టవచ్చు, సభలో పార్లమెంట్ ఆమోదించవచ్చు, కానీ తయారైంది ఎక్కడ అన్న ప్రశ్న తలెత్తుతుంది.
అంటే వాళ్ళు ఎక్కడ తయారైంది అంటారు? ఇది
ఒక ఎక్స్పర్ట్ కమిటీ అని చెప్పి వేశారు. Delhi National Law School vice chancellor దానికి అధ్యక్షుడిగా ఉన్నారు. దాంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారో ఎవరికి తెలియదు. ఎంతమంది ఏ జీవో, ఏ మెమో, ఏ ఆర్డర్ ప్రకారం ఆ కమిషన్ అపాయింట్ అయిందో సమాచారం బయటికి లేదు. ఆ ఎక్స్పర్ట్స్ కమిషన్, ఈ మూడు చట్టాలని మార్చడానికి కావాల్సినటువంటి experts commission, Criminal law experts commission నియామకానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇవ్వండి అని చెప్పి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద దరఖాస్తు పెట్టుకుంటే ఇది ఇచ్చే సమాచారం కాదు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది.
గుప్త సమాచారం,
అంటే గుప్త సమాచారం, మరి అది దేశ భద్రతకు ప్రమాదం అని చెప్పి అనుకుందో మరి ఏమనుకుందో మనకే తెలియదు. కానీ
రూల్ ఎయిట్ ఏదో అనుకుంటా.
సమాచారం ఇవ్వటానికి అవకాశం లేదు అని చెప్పి చెప్పారు. అంటే నువ్వు నూట నలభై కోట్ల మంది జనాభా యొక్క రోజువారీ జీవితాన్ని, మనం బండి తీసుకుని రోడ్డు మీదకి వెళ్తే ట్రాఫిక్ పోలీస్తో మొదలవుద్ది మన జీవితం.
అవును అవును
అక్కడి నుంచి అనేక దొంతర్లలో రోజువారీ జీవితాలను ప్రభావితం చేసే చట్టాలను నువ్వు రూపొందించడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఎక్స్పర్ట్ కమిటీగా నియామకం పొందినప్పుడు నీ అర్హతలు ఏమిటి, నీకు ఉన్నటువంటి స్కోప్ ఆఫ్ వర్క్ ఏమిటి, నిన్ను ఏం అడిగారు, నువ్వేం చేయబోతున్నావు, చేయటానికి నీకు ఎంత సమయం ఇచ్చారు, ఎప్పటి వరకు ఏం జరిగింది, ఎంతమందిని సంప్రదించారు, ఈ సమాచారం నేను సమా దేశానితో దేశంతో పంచుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎక్స్పర్ట్ కమిటీ చెప్తే that is the first violation. They న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఉల్లంఘనలు, తప్పులు వీటన్నింటినీ సరిదిద్దడం కోసం మేము ఈ పని చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నటువంటి క్రమం మొత్తం కూడా చట్టాన్ని ఉల్లంఘించి జరుగుతుంది.
దాంతోనే ప్రారంభం వైలేషన్ ఆఫ్ యాక్ట్ స్టార్ట్ అయింది
వైలేషన్ ఆఫ్ బేసిక్ కోడ్తోనే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది అంటే అసలు ఇప్పుడు ఏదైనా కొత్త చట్టాలు చేయాలంటే కొంత ప్రొసీజర్ ఉంటుంది, కొంత ఎక్సర్సైజ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది.
అవును,
అది ఏమైనా ఇక్కడ అసలు వాటిని పాటించారంటారా?
పాటించలేదు అనేది అందరికీ దేశం మొత్తానికి తెలుస్తున్నటువంటి విషయం. గతంలో ఒక చట్టం చేయాలి అంటే కన్ కన్సర్న్ డిపార్ట్మెంటు లేదంటే కన్సర్న్ మినిస్ట్రీ వాళ్ళు ఒక డ్రాఫ్ట్ తయారు చేసేవాళ్ళు, దాన్ని క్యాబినెట్ సబ్ కమిటీకి సర్క్యులేట్ చేసేవాళ్ళు, క్యాబినెట్ దాన్ని డిస్కస్ చేసేది, సవరణలు ఏమైనా ఉంటే ఆ సవరణలు కూడా మళ్ళీ తిరిగి పేరెంట్ మినిస్ట్రీకి రిఫర్ చేసేవాళ్ళు. ఆ సవరణలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అప్డేట్ చేసిన బిల్లును పార్లమెంటు తీసుకొచ్చేవాళ్ళు. ఇది గతంలో ఉన్నటువంటి క్రమం. కానీ గత పది పదిహేను సంవత్సరాల కాలంలో ఈ ప్రాసెస్లో కొద్దిపాటి మార్పులు వచ్చాయి. ప్రభుత్వం ఏదైనా ఒక కీలకమైనటువంటి డెసిషన్ చేసుకోవాలి, చేయాలి, ఒక చట్టాన్ని రూపొందించాలి అని చెప్పి అనుకుంటున్నప్పుడు ఆ చట్టం యొక్క ప్రయోజనం ఏమిటి, ఆ చట్టం వల్ల నష్టపోయే వాళ్ళు ఎవరు, లబ్ధి పొందేవాళ్ళు ఎవరు, ఎవరిని ఏమి ఆశించి, ఏ లక్ష్యాన్ని ఆశించి ఆ చట్టాన్ని తీసుకొస్తున్నారు, ఆ చట్టాన్ని అమలు చేయడం ద్వారా దేశం పైన, దేశ ఖజానా పైన వస్తున్నటువంటి భారం ఎంత, ఇవన్నీ కూడా ఒక అవుట్లైన్స్ రూపంలో ప్రజల ముందు పెట్టాలి. అది యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ క్రమం మొదలైంది. దాదాపు పదేళ్ల పాటు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఐదో తేదీ సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ ప్రకారం ఏదైనా ఒక కొత్త చట్టాన్ని రూపొందించేటప్పుడు, కొత్త విధానాన్ని రూపొందించేటప్పుడు పన్నెండు అంశాలు
పెట్టింది.
దృష్టిలో పెట్టుకొని చేయాలి. అందులో కీలకమైనటువంటిది ఏమిటంటే ముసాయిదా దశ, చట్టం దశ. బిల్లు కూడా ముసాయిదా.
అవును,
అంతకుముందు ఏమంటే బిల్లు, చట్టం. కానీ ఇప్పుడు బిల్లును కూడా ముసాయిదా bill, draft bill public consultation కోసం రిలీజ్ చేసి స్టేక్ హోల్డర్స్, ఆ ఉదాహరణకి ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్కు సంబంధించినటువంటి కసరత్తు ఇప్పుడు జరుగు జరిగింది, అయిపోయింది.
doubt అవును,
ఇండియన్ పీనల్ కోడ్లో స్టేక్ హోల్డర్స్ ఎవరు?
కక్షిదారులు కూడా అవుతారు, లాయర్లు అవుతారు,
Law legal community, people, public, judiciary, from జిల్లా స్థాయి న్యాయ వ్యవస్థ దగ్గర, న్యాయస్థానాల దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు వివిధ దశల్లో హ్యాండిల్ చేస్తారు కేసుల్ని.
అదే కక్షిదారులు కింద నుంచి
వీళ్ళు అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్, హ్యూమన్ రైట్స్, అట్లాగే స్పెసిఫిక్ ఎక్స్పర్టైజ్ ఉన్నటువంటి ఇంటర్లింకేజ్ ఉన్నటువంటి అంశాలు, cyber crime, internet communication system, ఈ కొత్తగా వస్తున్నటువంటి సోషల్ మీడియా మేనేజ్మెంటు, వీళ్ళందరూ కూడా స్టేక్ హోల్డర్సే.
పోలీస్ రక్షణ వ్యవస్థ
వీళ్ళల్లో ఆ సోకాల్డ్ ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే అపాయింట్ అయిందో ఢిల్లీ vice chancellor, NALSAR vice chancellor గారి నాయకత్వంలో, వీళ్ళలో ఎంతమందిని సంప్రదించారు, ఎంతమంది క్వశ్చనీర్ ఇచ్చారు, ఏ అసలు క్వశ్చనీర్ ఇచ్చారా ఇవ్వలేదా, ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు, దీనికి సంబంధించి ఎటువంటి సమాచారం లేదు.
తెలియదు.
Public consultation zero. కానీ ఇదే ప్రభుత్వం కొన్ని కొన్ని చట్టాలని మార్చాల్సి వచ్చినప్పుడు, కొన్ని కొన్ని అధికారాలను మార్చాల్సి వచ్చినప్పుడు లా కమిషన్ ద్వారానో మినిస్ట్రీ ఆఫ్ కన్సర్న్ మినిస్ట్రీ ద్వారానో పబ్లిక్ కన్సల్టేషన్కి ఇచ్చేస్తుంది.
అది ఇప్పుడు యూని uniform civil code గురించి
Uniform civil code అక్కర్లేదు అని చెప్పి లా కమిషన్ చెప్పింది గతంలోనే. వాజ్పేయి మన బీజేపీ ఇప్పుడున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం హయాంలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే ఏమో అనుకుంటాను, యూనిఫామ్ సివిల్ కోడ్ ఫోర్స్ఫుల్గా అమలు చేయాల్సినటువంటి దశకు రాలేదు అని చెప్పి లా కమిషన్ చెప్పింది.
ఓ
అయినా సరే మీ మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి ఒక పబ్లిక్ నోటిఫికేషన్ ఇచ్చారు, పేపర్లలో నోటిఫికేషన్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ ఒక క్లాజ్, రాజ్యాంగంలో ఒక క్లాజ్ గురించి మీరు అంత శ్రద్ధ తీసుకున్నప్పుడు ఒక నాలుగైదు వందల సెక్షన్స్ని మొత్తం దేశ జీవితాన్ని, జన జీవితాన్ని, ప్రభుత్వ వ్యవస్థల్ని, పరిపాలనా వ్యవస్థల్ని, పోలీసు యంత్రాంగాన్ని,
మొత్తం యావత్ దేశాన్ని ఒక మాట చెప్పాలంటే
యా అన్ని దేశాన్ని, వ్యవస్థల్ని సమూలంగా మా ప్రభావితం చేస్తున్నటువంటి ఈ చట్టాలను రూపొందించేటప్పుడు ఒక కన్సల్టేషన్ ప్రాసెస్, ఒక పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకోవటం, మేము ఈ పద్ధతుల్లో చట్టాన్ని రూపొందించబోతున్నాము, దీంట్లో మీకేమైనా అభ్యంతరాలు, అభిప్రాయాలు, తేడాలు ఉంటే మీ మీ మీరు మీ తేడాలు మీరు చెప్పండి అని చెప్పి కాల్ ఫర్ చేయటం, ఓ రిటైర్డ్ జ్యుడిషియరీ వాళ్ళతోటి కూర్చోబెట్టి వాళ్ళందరినీ ఎక్స్పర్టైజ్ ఎక్స్పర్ట్ తీసుకోవటం. అసలు లా కమిషన్కి రిపోర్ట్ పంపించారా పంపించలేదా అని సమాచారం లేదు, తెలియట్లే.
అసలు ఏం తెలియట్లేదు కదా పరిస్థితి,
సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆ basic standard procedure of law making is not seen here,
totally violated మీరు మీరు చెప్పేటట్టు.
కంప్లీట్గా వైలేట్ చేశారు.